పేదవాళ్ళ కోసం పోరాడుతున్న జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడుకోవాలా వద్దా? జగన్మోహన్ రెడ్డి గారి కోసం కష్టం చేయాలా వద్దా? జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలా వద్దా? ఎన్నికలు దగ్గరకు వచ్చినాయి కాబట్టి ఎన్నికలకు దగ్గరకు వచ్చినాయి కాబట్టి ఈరోజు రాష్ట్రంలో బీజేపీ, టీడీపీ, జనసేన ఒకరినొకరు కలుసుకొని ఫోటోలు దిగుతారు. దేనికోసం కలిసినారా మీరు అంటే కారణం చెప్పడం లే కానీ కలిసినారు. కానీ అందరూ గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏమరా అంటే, ఈ దేశంలో నరేంద్ర మోడీని చంద్రబాబు నాయుడు తిట్టినన్ని మాటలు ఎవ్వడు తిట్టినాడు. నరేంద్ర మోడీని ఒక ఉగ్రవాది అన్నాడు. నరేంద్ర మోడీ నువ్వు భార్యను కూతుర్ని చూసుకోలేకుండా, నువ్వు సారీ భార్యని తల్లిని చూసుకోలేకుండా నువ్వు దేశాన్ని చూసుకుంటావా అన్నాడు. ఇదే చంద్రబాబు నాయుడు. అమిత్ షా వస్తే మన రాష్ట్రానికి రాళ్ళు లేపించినాడు. మళ్ళా ఈ రోజు చంద్రబాబు నాయుడు దేశమంతా తిరిగి మోడీని తిట్టాడు. ఎందుకు తిట్టాడు తెలుసా? మోడీకి తెలుగు రాదని చెప్పి తిట్టాడు. అన్ని మాటలు తిట్టి ఈ రోజు మళ్ళీ మోడీతో ఎందుకు చేతులు కలిపినాడు తెలుసా? చంద్రబాబు నాయుడుకి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడని తెలుసు కాబట్టి. రేపు రేపు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత స్కిల్ డెవలప్మెంట్ స్కాము, ఇసుక scam, fibre net scam, inner ring road scam, ఈ స్కామ్ అన్నిట్లో అమరావతి భూ కుంభకోణము, వీటన్నిటిలో కూడా తండ్రి కొడుకుల్ని అబ్బా కొడుకుల్ని ఇద్దరిని ఎత్తుకపోయి లోపలేస్తాడని చెప్పి తెలిసి కనీసం పోయి మోడీని అడుక్కుంటే జైల్లో పోకుండా ఆపుతాడనే ఒకటే ఒక్క ఉద్దేశంతో ఈ రోజు పోయి మోడీతో కలిసినాడు. అన్నా ఒకే ఒక్క ఒకే ఒక్క విషయం ఆలోచన చేయండి. మన రాష్ట్రంలో బీజేపీ అనేది లేదు. బీజేపీకి ఉండేది కేవలం ఒక్క శాతం ఓట్లు కూడా, ఒక్క శాతం ఓట్లు కూడా లేని బీజేపీకి ఆరు పార్లమెంట్ సీట్లు ఇచ్చినాడు. ఏడు శాతం ఓట్లున్న పవన్ కళ్యాణ్ కు రెండు ఎంపీ సీట్లు ఇచ్చినాడు.
వాడకెందుకు ఇప్పుడే?
ఎన్ని ఎంపీ సీట్లు?
నా సెల్ల కూడా నిఖిల్ కూడా దగ్గర ఉండిపోయింది.
రెండు ఎంపీ సీట్లు ఇచ్చినాడు.
ఒక్క నిమిషం.
నాలుగు రోజుల క్రితం నలభై సీట్లు అన్నాడు, మూడు రోజుల క్రితం ముప్పై సీట్లు అన్నాడు, నిన్న ఇరవై నాలుగు సీట్లు అన్నాడు, ఈ రోజు ఇరవై ఒక్క సీట్లు అన్నాడు.
లెగాలమ్మా కొంచెం. సైడ్ సైడ్. సతీష్, సతీష్. మాకు మాకు interview.
Please subscribe dot news.